Hi friends, welcome back to Poornimafamily channel. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. అది ఏంటి అనేది మీరు అనుకుంటున్నారా? ఈ రోజుల్లో చాలామంది టైం లేదు, అదేనండి సమయం లేదు అని అంటూ ఉంటారు కదా. కానీ ఇప్పుడు చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది టెక్నాలజీ అనేది. కానీ చాలామంది ఇంకా సమయం లేదు అనే చెప్తున్నారు డైలాగు. అది దేనిలో చెప్తున్నారు, ఏ విషయాల గురించి చెప్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. 12 గంటల్లోనే అవ్వాల్సిన ప్రయాణం 4 గంటల్లోనే పూర్తవుతుంది. అయినా కూడా మనిషి ఏమంటున్నాడంటే సమయం లేదు అని. అప్పుడు రోజుల్లో 12 మందితో ఉండే కుటుంబం ఇప్పుడు ఇద్దరికే చేరింది. అయినా కూడా మనిషి ఏమంటున్నాడంటే సమయం లేదు అని. 4 వారాల్లో పట్టే సందేశం ఇప్పుడు 4 సెకండ్లోనే వచ్చేస్తుంది. అయినా మనిషి అంటున్నాడు ఏమంటే సమయం లేదు అని. కొంతమంది ఆఫర్లు పెడుతూ ఉంటారు కదా, 30 మినిట్స్లో ఈ ఆఫరు క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి మంచి మంచి ఆఫర్లు వస్తూ ఉంటాయి. అయినా అలాంటి ఆఫర్లు ఉన్న టైంలో ఉంటున్నా కూడానా మనిషి ఏమంటున్నాడంటే సమయం లేదు అంటున్నాడు. ఒకప్పుడు ఏదైనా దూరంగా ఉన్న మనిషిని చూడాలి అని అనుకుంటే సంవత్సరాలు పట్టేది. కానీ ఇప్పుడు కొన్ని సెకండ్లో ఫోన్లో అయితే చూడగలుగుతున్నాము. అయినా మనిషి ఏంటంటున్నాడంటే సమయం లేదు అంటున్నాడు. ఇప్పుడు ఏదైనా పైకి కిందకి వెళ్ళాలంటే ఎక్సలేటర్లు అయితే వచ్చేసాయి కదండి. చాలా సెకండ్లో అయితే పైకి తీసుకెళ్ళిపోతుంది, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది కదా. అయినా మనిషి ఏంటంటున్నాడంటే సమయం లేదు అంటున్నాడు. బ్యాంకుల్లోని గంటల తరబడి మనం లావాదేవీలు అయితే చేస్తూ ఉండేవాళ్ళమే. అలాంటిది ఇప్పుడు ఫోన్లోనే సెకండ్స్లో అయితే అన్ని ట్రాన్సాక్షన్స్ అయిపోతున్నాయి కదా. అయినా మనిషి ఏమంటున్నాడంటే సమయం లేదు అంటున్నాడు. వారాలు పట్టే వైద్య పరీక్షలు ఇప్పుడు కొన్ని నిమిషాల్లోనైతే అయిపోతున్నాయి. అలాంటి టెక్నాలజీ అయితే వచ్చింది. అయినా మనిషి ఏమంటున్నాడంటే సమయం లేదు అంటున్నాడు. ఒక చేతిలో స్కూటీ హ్యాండిల్ పట్టుకొని ఇంకో చేతితో మొబైల్ ఫోన్ పట్టుకుంటున్నాడు. అలా పట్టుకొని డ్రైవ్ చేస్తూ ఉంటున్నాడు. ఏమి అలా డ్రైవ్ చేస్తున్నావు అని అంటే మనిషి ఏమంటున్నాడంటే సమయం లేదు అంటున్నాడు. కారు నడుపుతూనే చేతిలో అయితే స్టీరింగ్ పట్టుకొని ఉంటాడు. ఇంకో చేతిలో వాట్సాప్ని స్క్రోలింగ్ చేస్తూ చూస్తూ ఉంటాడు. ఎందుకు అలా చూడడం అని అంటే మనిషి ఏమంటాడంటే సమయం లేదు అని అంటాడు. ఒక 2 లైన్లో ట్రాఫిక్ జామ్ అయితే మనిషి వచ్చి ఇంకో మనిషి వచ్చి మూడో లైన్ అయితే తయారు చేస్తూ ఉంటాడు. ఎందుకు అన్ని లైన్లు తయారు చేయడం, వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి ఆగొచ్చు కదా అని అంటే మనిషి ఏమంటాడంటే సమయం లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటాడు. నలుగురితో కూర్చున్నా కూడా హ్యాపీగా ఫ్రీగా మాట్లాడు. ఎందుకంటే మొబైల్లోని ఏదో ఒకటి ఎవరొకరు ఎక్కడికో రమ్మంటూ ఉంటారు. ఆ టెన్షన్తో ఉంటాడు. ఆ నలుగురితో కూర్చొని మాట్లాడేంత టైం కూడా ఉండదు మనిషికి. ఎందుకు అంటే సమయం లేదు అంటాడు. ఒక్కడిగా ఉన్నప్పుడు చాలా శాంతంగా అయితే ఉంటాడు. అదే ఎవరైనా పక్కనుంటే మాత్రం చాలా అసౌకర్యంగా ఫోన్ చూస్తూ ఉంటాడు. ఎందుకు అలాగా అని మనిషిని అడిగితే సమయం లేదు అని అంటాడు.
పుస్తకం చదవడానికి సమయం లేదు, తల్లిదండ్రులకి ఫోన్ చేయడానికి సమయం లేదు, మిత్రుణ్ణి కలవడానికి సమయం లేదు, ప్రకృతిని ఆస్వాదించడానికి సమయం లేదు. కానీ ఐపీఎల్ కోసం సమయం అయితే ఉంది, నెట్ఫ్లిక్స్ అవి చూడడానికైతే సమయం ఉంది, రీల్స్ కోసం సమయం ఉంది, రాజకీయ చర్చల కోసం సమయం ఉంది. కానీ తన కోసమైతే సమయం అస్సలు లేదు. ప్రపంచం సులభమైంది, వేగమైతే పెరిగింది, సాంకేతికత దగ్గరయ్యింది, దూరాలు కూడా తగ్గాయి, ఆధునికత పెరిగింది, అవకాశాలు వచ్చాయి. కానీ మనిషి సమయం లేదు అని చెప్పేసి తనంతట తానే మర్చిపోతున్నాడు. నిశ్శబ్దంగా కూర్చొని తనతో మాట్లాడుకోవడానికి కూడా, అలాగే తనను అర్థం చేసుకోవడానికైనా, లేదా కేవలం ఒక్క నిమిషం హాయిగా నవ్వుకోవడానికైనా మనిషి సమయం లేదు అంటున్నాడు. మరొక్క రోజు సమయమే వెళ్ళిపోతుంది. ఆఖరి క్షణంలో అయితే అర్థమవుతుంది సమయం ఉంది అని. కానీ మనమే సమయం లేదు అంటూ జీవించడమే మర్చిపోయాము. కాబట్టి ఈరోజే తక్షణ నిర్ణయం అయితే తీసుకోండి. మీకోసం కొద్దిగా సమయం అయితే కేటాయించండి. బంధాల కోసం కొంత సమయం అయితే పెట్టండి. అలాగే మనసు కోసం, ప్రశాంతత కోసం కొంత సమయం అయితే వెచ్చించండి. ఎందుకంటే సమయం లేదు అనేది నిజము కాదు, అది కేవలం అలవాటు మాత్రమే. దానిని మార్చాలి. ప్రతి ఒక్కరూ సమయం లేదు లేదు అంటారు కదా, చాలా సమయం అయితే ఉంది. దాన్ని సరైన పద్ధతిలో అయితే వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching. Stay tuned.